Hi friends, welcome back to my channel Learning English with Viswa. So friends, what is language? Language is nothing but situations. Situation depends on what? Situation depends on time. If you want to learn any language, you must know about situation and time. If you know that, then definitely you will get the fluency in that language. So I'm not talking about only in English, I'm talking about any language. Any language, if you want to learn any language, you must know about situations and time. So leaving that, I'm going to discuss about a state of being in this class. So what is the state of being? Is nothing but a state of being. So మీ యొక్క స్థితిని తెలియజేసేది state of being అంటారు. So if you want to make a sentence in English, you must use action sentence without action sentence. So మీరు మాట్లాడే ఆ సెంటెన్స్లో, ఇంగ్లీష్ సెంటెన్స్లో యాక్షన్ ఉంటుంది, వితౌట్ యాక్షన్ కూడా ఉంటుంది. So that without action is state of being and state of position వస్తుంది. సో స్టేట్ ఆఫ్ యాక్షన్ కూడా ఉంటుంది. స్టేట్ ఆఫ్ యాక్షన్ గురించి నేను తర్వాత చెప్తాను, స్టేట్ ఆఫ్ పొజిషన్ గురించి కూడా తర్వాత చెప్తాను. ఫస్ట్ స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి డిస్కస్ చేద్దాము. స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటే ఏంటి? What is the meaning of state of being? State of being means so where you are, how you are, what you are, and so మీ యొక్క స్థితిని తెలియజేస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ స్టేట్ ఆఫ్ బీయింగ్లో ఏమేమి వస్తాయో చూద్దాం. ఫస్ట్ స్టేట్ ఆఫ్ బీయింగ్లో ఫస్ట్ సో మనం be forms అంటాం కదా, బీ ప్లస్ నౌన్ అంటాం కదా. బీ ప్లస్ నౌన్ ఏంటిది? He is a king, అతను ఒక రాజు, హీఈస్ అ కింగ్ వస్తుందా? సో తర్వాత బీ ప్లస్ యాడ్జెక్టివ్ కూడా అడుగుతారు. సో స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, be forms అని చెప్తాం కదా. ఈ బీ ఫామ్స్ని మనం be forms అని చెప్పడం కన్నా స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ టైం వచ్చినప్పుడు హ్యావ్ వస్తుంది, అప్పుడు be forms అంటారు, have forms అంటారు. Have forms be forms కాదు, ఇది state of being, state of position, state of action, ఆ ప్రకారంగానే నేర్చుకోండి. సో బీ ప్లస్ యాడ్జెక్టివ్ అంటారు కదా. So he is sad, so he is a king, he sad, adjective వచ్చిందా? బీ ఫామ్ is, ఇక్కడ ఈజ్ ఏమవుతుంది? ఇక్కడ is be form, బీలోనే కదా, బీ ఫామ్లోనే ఉంటాయి. Is, am, are, were, was, present tense past tense మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను ప్రెజెంట్ టెన్స్ గురించి చెప్పాను, అదే పాస్ట్ టెన్స్ గురించి చెప్పాలంటే he was sad అయిందా ఫ్రెండ్స్? ఇంకేముంటుంది మనకు? బీ ప్లస్ So be form plus adjective, so verb ing. So this function as adjective. ఇది కంటిన్యూస్ టెన్స్ కాదు friends, present continuous tense, past continuous tense కాదు. ఇది ఒక యాడ్జెక్టివ్లా వర్క్ అవుతుంది. ఎలాగంటే, so this movie is boring వచ్చిందా? be form తర్వాత ఐఎన్జి, ఇది బోరింగ్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్, వర్బ్ ఐఎన్జి ఉండేది యాడ్జెక్టివ్. సో ఇది కంటిన్యూస్ టెన్స్ కాదు. అలాగే be form plus verb, sorry, V3. So V3, verb V3, this also functions as adjective. చూడండి, be plus V3, this also function as adjective. ఇది ప్యాసివ్ కాదు, ప్రజెంట్ ప్యాసివ్, పాస్ట్ ప్యాసివ్ కాదు. సో చూడండి, he was bored, he was bored అంటే అతని ఫీలింగ్ అది, అతను బోర్డ్గా ఉన్నాడు, అది ప్రజెంట్ మాట్లాడదాం. లేదంటే she is bored, అర్థమవుతుందా ఫ్రెండ్స్? లేదంటే they are bored. ఇప్పుడు అయిపోయిన తర్వాత టైం కూడా వస్తుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ పర్ఫెక్ట్లా కనపడుతుంది. అంటే ఇప్పుడు మనకి state of బీయింగ్లోనే టైం గురించి ఇండికేట్ అవుతుంది. సో చూపిస్తాను, సిన్స్ ఫర్ వస్తాయి కదా. So he has been here, he has been, so he has been here, ఇక్కడ ఉన్నాడు. సిన్స్ మార్నింగ్, సిన్స్ మార్నింగ్ లేదు అంటే they have been happy for 2 days, 2 రోజులుగా. సో వచ్చిందా ఫ్రెండ్స్? ఇక్కడ మనం ప్రజెంట్ పాస్ట్ ఎలా మాట్లాడుకున్నామో ఇక్కడ కూడా ప్రజెంట్ పాస్ట్ ఉండిద్ది, హ్యాడ్ బీన్ కూడా ఉండిద్ది. So we had been, so we had been sad, మేము సాడ్గా ఉన్నాము. సిన్స్ నైట్ నుంచి ఉన్నాము. అర్థమవుతుందా ఫ్రెండ్స్? టైం, ఒక టైంని చూపిస్తుంది ఇక్కడ. సిన్స్ అంటే ఏంటి? సిన్స్ అంటే ఏంటి? పాయింట్ ఆఫ్ టైంని చూపిస్తుంది. ఫర్ అంటే ఏంటి? పీరియడ్ ఆఫ్ టైం చూపిస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ చూపిస్తుందో ఇదేమవుతుంది? సో స్టేట్ ఆఫ్ బీయింగ్లోనే టైం గురించి ఇండికేట్ అవుతుంది. ఇదంతా స్టేట్ ఆఫ్ బీయింగే, మనం be forms అంటాం కదా, స్టేట్ ఆఫ్ బీయింగ్ ఇదంతా. ఇంకా ఎక్కడెక్కడ వస్తుంది స్టేట్ ఆఫ్ బీయింగ్ అంటే, సో Sorry, there is a boy. ఇక్కడ కూడా యాక్షన్ ఉందా? యాక్షన్ లేదు, యాక్షన్ లేదు కానీ మనం చూపిస్తున్నాం చూడండి, there is a boy, there is no action. So action లేనప్పుడు ఏమవుతుంది? అది state of being అవుతుంది. దేర్తో కూడా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, there is a pen. ఏంటి ఇది? దీని మీనింగ్ ఏంటి? దీని మీనింగ్ ఏంటి friends? There is a pen అంటే ఏంటి? అక్కడ పెన్ ఉందని అర్థమా? కాదు. There is a pen అంటే ఒక పెన్ ఉంది, ఒక పెన్ ఉంది. There is a pen ఎక్కడుంది? ఆన్ the table, table మీద ఉంది చెప్తున్నా, టేబుల్ మీద ఉందని నేను చెప్తున్నా. దేర్ గురించి నేను సపరేట్గా క్లాస్ చెప్తాను ఫ్రెండ్స్. There అనేది ఎలా యూస్ చేస్తాం, ఎలా ఫంక్షన్ అయ్యిద్ది అనేది సో నేను సపరేట్గా క్లాస్ చెప్తాను. There is a pen అంటే అక్కడ ఒక పెన్ ఉంది అనేది కాదు, అక్కడ ఒక పెన్ ఉంది టేబుల్ మీద అని కాదు. దేర్ అనేది ఎలా ఫంక్షన్ అయ్యిద్దని నేను చెప్తాను. There is a pen on the table అంటే టేబుల్ మీద పెన్ ఉంది. There is a pen అంటే ఒక పెన్ ఉంది అంతే. Is a pen on the table అంటే there is a pen on the table అంటే టేబుల్ మీద పెన్ ఉంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇంకా దేర్తో వస్తుంది it is easy, ఇట్తో కూడా వస్తుంది. State of being, state of being కదా. It is, it was, past చెప్తాం, it was difficult. తర్వాత ఇట్తో వచ్చింది. సో మోడల్స్లో ఉంటాయి ఫ్రెండ్స్. మోడల్స్లో కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. మోడల్స్లో అంటే ఏంటి? గెస్సింగ్. సో గెస్సింగ్లో ఏమొస్తాయి? ఏమొస్తుంది? మైట్ బి వస్తుందా? Might be, maybe. Present టెన్స్లో నేను మాట్లాడేది. Maybe, must be, must be, could be, would be. ఇది ప్రెసెంట్ టెన్స్లో ఫ్రెండ్స్. ఇప్పుడు he might be busy, అతను బిజీ అయి ఉండవచ్చు. గెస్సింగ్ చేస్తున్నారు, అర్థమవుతుందా friends? He might be busy. He could be. So చెప్తాం, your father could be at the door.
ఇది కూడా స్టేట్ ఆఫ్ బీయింగే. Could be ఉండవచ్చు, could be. So it could be అంటే ఏంటి? ఇది మోడల్స్ గెస్సింగ్. అదే ఉన్నారంటే మీరు గెస్ చేయకుండా చెప్పేస్తారు, your father is at the door అని చెప్పేస్తారు. అదే గెస్సింగ్లో ఉన్నప్పుడు మనం మోడల్స్ యూజ్ చేస్తాం కదా, could be at the door, మీరు గెస్ చేస్తున్నారు, మీ ఫాదర్ డోర్ దగ్గర ఉండి ఉండవచ్చు. అర్థమవుతుందా? ఇది ప్రెజెంట్లో. ఇప్పుడు ఇది కూడా స్టేట్ ఆఫ్ బీయింగ్ అవుతుంది. పాస్ట్లో ఏమవుతుంది మోడల్స్లో? Might, he might have been, he might have been happy. So she might have been beautiful. She might have been beautiful. ఆమె అయి ఉండొచ్చు ఒక 30 years ago అని చెప్తాం. 30 years ago ఆమె బ్యూటిఫుల్ అయి ఉండొచ్చు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మోడల్స్లో కూడా స్టేట్ ఆఫ్ బీయింగ్ అని వస్తుంది. ఇదంతా స్టేట్ ఆఫ్ బీయింగే. తర్వాత దేర్ చెప్పాము, ఇట్ చెప్పాము. సో ఇంకేముంది friends? Seem, seem to. So seem to ఇప్పుడు చూద్దాం. He seems to be a manager. He seems to be a manager. అతను మేనేజర్ లాగా కనబడుతున్నారు. ఇది కూడా గెస్సింగ్ కింద వస్తుంది. కానీ ఏంటంటే అతను మేనేజర్ అయ్యి ఉండవచ్చు అంటాం. He might be a manager మీరు గెస్ చేసినప్పుడు. లేదు మీకు తెలుసు అనుకోండి, హీజ్ ఎ మేనేజర్ అని చెప్పేస్తారు. లేదు మీరు గెస్ చేస్తాం, he might be a manager. లేదు కొంచెం ఎక్కువ గెస్ చేస్తున్నా, he must be a manager అని చెప్తారు. లేదు మీకు మేనేజర్లో అతను ఏం చెప్తారు, అతను మీకు మేనేజర్లా కనబడుతున్నాడు, he seems to be a manager. Present టెన్స్లో seems to be a manager అని చెప్తాం. లేదు అంటే so they seem to be what? They seem to be ఏమని చెప్తాము, వాళ్ళు ఎలా కనపడుతున్నారు? They seem to be tired. They seem to be tired. వాళ్ళు అలసిపోయినట్టు కనబడ్డారు. అర్థమవుతుందా? ఇంకా సీమ్ కూడా చెప్పాము, దేర్ చెప్పాము, మైట్ చెప్పాము. ఇంకా స్టేట్ ఆఫ్ బీయింగ్ దేంట్లో వస్తుంది? స్టేట్ ఆఫ్ బీయింగ్ వస్తూనే ఉండదు ఫ్రెండ్స్. మనం స్టేట్ ఆఫ్ బీయింగ్ అనేది నేర్చుకుందాము. ఇప్పుడు చాలా చోట్ల మనం అనేది స్టేట్ ఆఫ్ బీయింగ్ అని చెప్పాము. ఇప్పుడు చూడండి, WH క్వశ్చన్స్లో కూడా చెప్పచ్చు. What is your name?
చూడండి, ఏమైనా యాక్షన్ ఉందా లోపల? What is your name ఉందా దీంట్లో? యాక్షన్ లేదు. ఇది కూడా state of being. బి తర్వాత వచ్చింది చూడండి, నౌన్ వచ్చిందా లేదా? What is your name? So how old are you? How old are you? ఏముంది? యాక్షన్ ఉందా? లేదు, యాక్షన్ లేదు. ఉందా? లేదు. క్లాజెస్లో కూడా చెప్పొచ్చు మనం. క్లాజెస్ నౌన్ క్లాజ్లో మాట్లాడుకుందాం. I don't know what. ఇప్పుడు I don't know, ఇప్పుడు ఏమవుతుంది? సబ్జెక్ట్ వచ్చింది. సో హెల్పింగ్ వర్బ్ ఒక నెగిటివ్ వచ్చింది, తర్వాత ఏముంది? వర్బ్ వచ్చింది. దాని తర్వాత ఏమొస్తుంది? మనం స్ట్రక్చర్ చూసాం కదా, తర్వాత ఒక రిలేటివ్ ప్రొనౌన్ వస్తుంది, అంటే కంజంక్షన్ what వచ్చింది, ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ వచ్చింది. Noun clause what her name is. తర్వాత ఏమొస్తుంది? వాట్ తర్వాత ఏమొస్తుంది? సబ్జెక్ట్ వస్తుంది. సబ్జెక్ట్ తర్వాత ఏమొస్తుంది? హెల్పింగ్ వర్బ్ వస్తుంది, తర్వాత వర్బ్ వస్తుంది. వచ్చిందా? What her name. Her name అనేది ఏమవుతుంది? సబ్జెక్ట్ అవుతుంది. తర్వాత ఈజ్ ఏమవుతుంది? వర్బ్, హెల్పింగ్ వర్బ్ అవుతుంది. వచ్చిందా? I don't know what her name is. ఇందులో ఏమైనా యాక్షన్ ఉందా? లేదు. ఇది కూడా స్టేట్ ఆఫ్ బీయింగే. I don't know, నాకు తెలియదు. What her name is, ఆమె పేరేమిటో. సో మనకు చాలా ఉండవు. టు ఇన్ఫినిటీలో కూడా మనం మాట్లాడుకుందాం. టు ఇన్ఫినిటివ్లో కూడా మనం స్టేట్ ఆఫ్ బీయింగ్ కూడా నేర్చుకుందాం. టు ఇన్ఫినిటివ్లో స్టేట్ ఆఫ్ బీయింగ్ నేర్చుకున్నాము. ఏమని నేర్చుకున్నాము? He is to what? He is to come. అతను రావాల్సి ఉంది. అతను రావాల్సి ఉంది. He's to come. He's to what? He's to come. అతను రావాల్సి ఉంది. Is to, am to, are to, ఇవన్నీ ఏంటిది? అతను ఏ స్థితిలో ఉన్నాడు? రావాల్సిన స్థితిలో ఉన్నాడు. He is to come. They are to what? They are to go. వాళ్ళు వెళ్ళవలసిన స్థితిలో ఉన్నారు. They are to go, వాళ్ళు వెళ్ళవలసి ఉంది. మీనింగ్ ఏమొస్తుంది తెలుగులో? వాళ్ళు వెళ్ళవలసి ఉంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో మనం ఇది అంతా ఇక్కడ నుంచి మొత్తం ఈ ఇన్ఫినిటీ నుంచి మొత్తం ఇక్కడ వరకు మాట్లాడుకున్నాం కదా, ఇది ఎంత స్టేట్ ఆఫ్ బీయింగ్. సో ఇప్పుడు మనం అన్నీ డిస్కస్ చేద్దాము స్టేట్ ఆఫ్ బీయింగ్ అనేది. సో ఒక్కొక్కటిగా ప్రెజెంట్, దీంట్లో టెన్సెస్ ఉంటాయి, tense, present tense, past tense ఉంటాయి. So modals past tense, present tense ఉంటుంది. యాడ్జెక్టివ్స్ ఉంటాయి, సో ఐఎన్జీ యాడ్జెక్టివ్స్ ఉంటాయి, V3 adjectives ఉంటాయి. సో సీమ్స్ ఉంటుంది, దేర్ ఉంది, ఇట్ ఉంది. సో మోడల్స్ ఉన్నాయి, మేము ఆల్రెడీ చెప్పాను. సో అవన్నీ డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్ మనం. మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి ఫ్రెండ్స్, నేను ఒక్కొక్కటి చెప్తాను, పార్ట్స్ వైజ్గా డివైడ్ చేసి వీడియోస్ అనేది పెడతాను, మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి.
సో లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రెజెంట్ టెన్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. చూడండి. So we are going to discuss about state of being. First we are going to discuss about state of being in this class. So state of being అంటే మీ యొక్క స్థితిని తెలియజేస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రెజెంట్ టెన్స్లో state of being అనేది నేర్చుకుందాం. సో ప్రెజెంట్ టెన్స్లో state of being, అసలు state of being అంటే ఒక పర్సన్ ఉన్నాడు, ఇక్కడ హీ అనే పర్సన్ ఉన్నాడు. సో he అనే పర్సన్ ఉన్నాడు, అతను ఎత్తుగా ఉండొచ్చు. He is tall, he is tall అంటే ఏంటి? అతను ఎత్తుగా ఉన్నాడు, అతను ఎత్తుగా ఉన్నాడు. This is called state of being. He is tall. He is, ఇప్పుడు చూడండి, he is sad. అతను బాధతో ఉన్నాడు, అతను బాధగా, what ever it is, బాధగా ఉన్నాడు, బాధతో ఉన్నాడు, బాధగా ఉన్నాడు. సో ఇంకేముంటి అతని గురించి మనం ఏం చెప్పగలము? అతను బాధగా ఉన్నాడు, అతను ఒక మేనేజర్ అని చెప్తాం. So he is a manager, he is a manager, అతను ఒక మేనేజర్ అని చెప్తాం. అతను ఏ స్థితిలో ఉన్నాడు? ఒక మేనేజర్ అయ్యి ఉన్నాడు, అతను ఒక స్థితిలో ఉన్నాడు, అతను ఒక మేనేజర్. సో ఇంకేం చెప్పగలము అతని గురించి? డిస్క్రైబ్ ఏం చేయగలము? సో అతను రూమ్లో ఉన్నాడు. He is in the room, అతను రూమ్లో ఉన్నాడు. అతను ఆమె ఫ్రెండ్, స్నేహితుడు కదా, అతను ఆమె స్నేహితుడు. ఇంకేం చెప్పగలం? అతను ఎత్తుగా ఉన్నాడని చెప్పాము, అతను ఫ్యాట్గా ఉన్నాడు. సో he is అంటే లావుగా ఉన్నాడు, అతను ఫ్యాట్గా ఉన్నాడు. He is fat. ఇది కూడా state of being కదా, అతను ఫ్యాట్గా ఉన్న స్థితిలో ఉన్నాడు, అతను అదేమవుతుంది? State of being అవుతుంది. అతను లావుగా ఉన్నాడు.
ఇది మొత్తం నేను ప్రెజెంట్ గురించి మాట్లాడుతున్నాను. అదే పాస్ట్లో ఏమవుతుంది? He was fat. అతను లావుగా ఉండేవాడు. He was fat. అతను ఇప్పుడు లావుగా ఉన్నాడు. He is fat. ఇందులో ఏమైనా యాక్షన్ ఉందా? There is no action in this sentence. There is no action in this sentence. అతను లావుగా ఉన్నాడు. లావుగా ఉన్నాడులో ఏమైనా యాక్షన్ ఉందా? లేదు. He is fat. చూసారా? అదే state of being. ఇంకేం చెప్పగలము తన గురించి? సో మనం ప్రజెంట్ గురించి చెప్తున్నాం first. So he is on the roof. అతను డాబా పైన ఉన్నాడు. అతను డాబా పైన ఉన్నాడు. ఇంకేం చెప్పగలము? So he is his brother's friend. అతను అతని బ్రదర్ యొక్క స్నేహితుడు. అతను తన సోదరి యొక్క స్నేహితుడు. అతను కార్లో ఉన్నాడు. ఆ స్థితిలో ఉన్నాడు అతను. He is in the car. The car, the చూపిస్తున్నాం కదా, he is in the car. అతను ఆ కార్లో ఉన్నాడు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఒక సింగులర్ గురించి మాట్లాడాం, ఒక పర్సన్ గురించి. ఇప్పుడు దే ఉందనుకోండి, they are in Delhi. They are in Delhi. వాళ్ళు ఢిల్లీలో ఉన్నారు. They are in Delhi. Or వాళ్ళు ఢిల్లీలో ఉన్నారు. అర్థమవుతుందా friends? They are in Delhi. Are వచ్చింది, దే వచ్చినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే హీ నిమిషం. సో we are మేము we are in the theatre, మేము థియేటర్లో ఉన్నాము. We are in the theatre. ఇది కూడా state of being కదా, మేమందరం ఒక థియేటర్లో ఉన్నాము, ఒక స్థితిలో ఉన్నాము. ఇప్పుడు ఏమవుతుంది? మేము థియేటర్లో ఉన్నాము, హాల్లో ఉన్నాము. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి